అందరికీ నమస్కారం. మొదటిగా మీ అందరికీ కూడా భోగి పండుగ శుభాకాంక్షలు. science and technology అలానే పర్యావరణ సమస్యలు మనం రోజు కూడా డైలీ 6 PMకి 6 ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ గురించి మనం డిస్కస్ చేసుకుంటున్నాం. ఈ రోజు 12వ రోజు science and technology పర్యావరణ సమస్యలు, దీనికి సంబంధించి ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ మనం చెప్పుకుందాం. చూడండి ఒకసారి. సో మొదటిగా ఒక ప్రశ్న చూడండి. క్రింది వ్యాఖ్యల్లో ఈ క్రింది వాటిల్లో ఏది కరెక్ట్ అంటున్నాడు. రెండు స్టేట్మెంట్స్ ఇచ్చాడు. National mission for a green India, దీన్ని 2012 సంవత్సరంలో ప్రారంభించారు. అలానే నేషనల్ మిషన్ బ్యాంబూ మిషన్ని 2012లో ప్రారంభించారు. సో ఈ రెండు స్టేట్మెంట్లో ఒక స్టేట్మెంట్ మాత్రమే కరెక్ట్. ఇంతకీ ప్రశ్న ఎక్కడిదంటే tgpsc తెలంగాణ వాళ్ళ యొక్క group-2 నుంచి తీసుకోవడం జరిగింది. tgpsc గ్రూప్ 2లోది ఈ బిట్ అనమాట. సరే చూడండి ఒకసారి, ఏ మాత్రమే కరెక్ట్. దీని గురించి చూద్దాం. ఫస్ట్ అసలు national mission for a green India దీన్ని 2012 సంవత్సరంలో ప్రారంభించారు. National mission for a green India అసలు దేనిలో భాగం అంటే మనకి వాతావరణ మార్పులపై జాతీయ కార్యాచరణ ప్రణాళిక NAPCC అని ఉంటుంది. సో ఇందులో భాగంగా మనకి మొత్తం కూడా 8 మిషన్లు ఉంటాయి. ఈ 8 మిషన్లో ఒక మిషన్ ఏంటంటే ఇప్పుడు మనకి స్టేట్మెంట్ ఇచ్చిన గ్రీన్ ఇండియా కోసం జాతీయ మిషన్. అంటే ఇది అటవీ విస్తీర్ణము, అలానే అటవీ విస్తీర్ణానికి సంబంధించిన పెంపుదల, అలానే పర్యావరణ పునరుద్ధరణ కోసము ఈ యొక్క మిషన్ అనేది చేశారనమాట. అయితే ఈ గ్రీన్ ఇండియా కోసం జాతీయ మిషన్ గురించి ఫస్ట్ మనం తెలుసుకోవడానికంటే ముందు ఇంకా చూద్దాం. చూడండి, మనకి గ్రూప్ 2లో మనకి ఏపీపీఎస్సి గ్రూప్ 2లో ఈ బిట్ అడిగాడు. చూడండి ఒకసారి, ఏపీపీఎస్సి గ్రూప్ 2లో మొన్న జరిగిన ఏపీపీఎస్సి గ్రూప్ 2లో వాతావరణ మార్పులపై భారతదేశ జాతీయ కార్యాచరణ ప్రణాళిక NAPCCలో ఎన్ని ప్రధాన మిషన్లు చేర్చబడ్డాయి? ఇప్పుడే కదా మనం చెప్పుకుంది. చూడండి, మొత్తం కూడా 8 మిషన్లు. సో ఈ 8 మిషన్లు ఎంత ఈజీగా ఇచ్చాడో చూడండి, ఓకేనా. అలానే ఇంకా ఏపీపీఎస్సి గ్రూప్ 2లో మొన్న జరిగిన గ్రూప్ 2లో NAPCC నుంచి 2 బిట్లు వచ్చాయి. అవేంటో చూడండి. ఒకటి ఇప్పుడు మనం చెప్పుకున్నాం. అలానే రెండవది వాతావరణ మార్పులపై భారతదేశం యొక్క జాతీయ కార్యాచరణ ప్రణాళిక NAPCC అంటే on climate change NAPCC. So వీటిని పరిష్కరించడం లక్ష్యంగా పెట్టుకుంది. దేనికోసము? వాతావరణ మార్పుల కోసము ఉపశమన మరియు అనుసరణ వ్యూహాల గురించి, ఓకేనా. సో సింపుల్గా మనకి దాని యొక్క లక్ష్యం గురించి అడిగాడు. ఇప్పుడు మనం ఈ స్టేట్మెంట్ గురించి చూద్దాం. గ్రీన్ ఇండియా కోసం జాతీయ మిషన్. సో ఇందులో ఒక మిషన్ ఫస్ట్ దీన్ని అసలు ఎప్పుడు ప్రారంభించారు? అఫీషియల్ వెబ్సైట్ నుంచి మనం ఆన్సర్ అనేది సేకరించాలి ఎప్పుడైనా కానీ. చూడండి, the national mission for a green India, ఇది NAPCCలో ఒక మిషన్ అని చెప్పేసి అంటున్నాడు. It was launched in February 2014. చూడండి ఇక్కడ ఉంది, 2014 ఫిబ్రవరిలో లాంచ్ చేశారు, దీన్ని ప్రారంభించారు. అయితే 2014లో లాంచ్ చేస్తే ఇది ఎప్పుడు ప్రారంభించబడింది అనేది కూడా మనం చూడొచ్చు. ఇది pibgovernment.in మనకి అఫీషియల్ వెబ్సైట్స్ నుంచే మనం తీసుకోవాలి ఎప్పుడైనా కానీ. చూడండి, ఇక్కడ ఉంది దీనికి సంబంధించి NAPCC green India mission, national mission for a green India అని కూడా పిలుస్తారు దీన్ని. సో ఇది జాతీయ వాతావరణ మార్పు కార్యాచరణ ప్రణాళికలో కీలకమైన భాగము. 8 మిషన్లలో ఇది ఒకటి, ఇదే కదా. సో దీని యొక్క కార్యకలాపాలు ఎక్కడి నుంచి స్టార్ట్ అయినాయి అంటే 2015-16 ఆర్థిక సంవత్సరంలో ప్రారంభించబడ్డాయి. Most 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 important. 2014 ఫిబ్రవరిలో ఇది స్టార్ట్ అయితే, ఓకేనా, ప్రారంభించబడితే, లాంచ్ చేస్తే ఆర్థిక కార్యకలాపాలు మాత్రం ఎక్కడి నుంచి మొత్తం కూడా అంటే దీని యొక్క కార్యకలాపాలు ఎక్కడి నుంచి మొదలయ్యాయి, ఎప్పటి నుంచి మొదలయ్యాయి అంటే 2015-16. ఓకేనా. తర్వాత దీని మిషన్ యొక్క లక్ష్యాలు ఇక్కడ ఉంచాను. అలానే దీని యొక్క ఉప కార్యక్రమాలు కూడా ఉన్నాయి, దీని కింద ఉప కార్యక్రమాలు కూడా ఉన్నాయి. ఇప్పుడే మనం చెప్పుకున్నాం, అటవీ విస్తీర్ణాన్ని పెంచడము, అలానే పర్యావరణ వ్యవస్థ పునరుద్ధరణ చేయడము, అలానే అర్బన్ గ్రీనింగ్, అలానే వ్యవసాయ అటవీ సామాజిక అటవీ శాస్త్రము, చిత్ర నేల పునరుద్ధరణ, ఇవన్నీ కూడా దీనిలో భాగమే. అయితే ఇక్కడ మనం ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి, రాబోయే ఎగ్జామ్స్లో మిమ్మల్ని కంపల్సరీగా అడుగుతాడు, ఎఫ్బీఓలో కానీ ఎఫ్ఎస్ఓలో కానీ ఇలాంటి ఎగ్జామ్స్ అడుగుతాడు. ఏమని అడుగుతాడంటే గ్రీన్ ఇండియా మిషన్ యొక్క లక్ష్యం, ప్రధాన లక్ష్యం ఏంటి అంటే చూడండి, అటవీ విస్తీర్ణాన్ని పెంచాలి. సో ఎంతవరకు పెంచాలంటే 5 మిలియన్ హెక్టార్లు. ఇది గుర్తుపెట్టుకోండి, మీ మైండ్లో ఫిక్స్ చేసుకోండి. ఫస్ట్ 5 మిలియన్ హెక్టార్లను విస్తరించాలి. అలానే మరో 5 మిలియన్ల హెక్టార్ల అటవీ ప్రాంతము, అటవీయేతర భూమి నాణ్యతను కూడా మనం మెరుగుపరచాలి. సో ఇవన్నీ కూడా గ్రీన్ ఇండియా మిషన్ యొక్క లక్ష్యాలే. కాకపోతే ఫస్ట్ మనం ఈ లక్ష్యాన్ని గుర్తుపెట్టుకోవాలి. అలానే ఇక్కడ మనం చూడండి ఒకసారి గ్రీన్ ఇండియా మిషన్. సో దీని యొక్క స్టేట్మెంట్ మనకి అయిపోయింది. తర్వాత జాతీయ వెదురు మిషన్ అంటే నేషనల్ బ్యాంబూ మిషన్. సో జాతీయ వెదురు మిషన్ అంటారు తెలుగులో. ఇది ఎప్పుడు ప్రారంభించబడిందంటే 2006-7లో ప్రారంభించబడింది, గుర్తుపెట్టుకోండి. మరి ఇది తర్వాత దేనిలో విలీనం చేయబడిందంటే 2014-15లో mission for integrated development of horticulture MIDH అంటారు, దీనిలో విలీనం చేయబడింది. అట్లా 2015-16 వరకు కొనసాగింది. తర్వాత NBM కింద గతంలో పెంచిన వెదురు తోటల నిర్వహణ కోసం మాత్రమే విడుదల చేయబడ్డాయి. ఇట్లా మనం ఫస్ట్ నేర్చుకోవాలి, ఓకేనా. కాబట్టి ఇది 2006-7లో ప్రారంభించబడింది. మనకి స్టేట్మెంట్ ఏమి ఇచ్చాడు ఇక్కడ 2012లో అన్నాడు. సో కాబట్టి తప్పు, ఓకేనా. ఇది ఫస్ట్ మనం నేర్చుకోవాల్సిన విధానం. నెక్స్ట్ చూడండి, కొన్ని చట్టాలు ఇచ్చాడు. ఆ చట్టాలని మనకి కాలానుక్రమసారం అమర్చమంటున్నాడు. ప్రతి పరీక్షలో కూడా ఈ కాలానుక్రమసారం అమర్చండి అనేది ఇప్పుడు ట్రెండ్ అనమాట. ఇది మొత్తం కూడా ఇది కూడా మనకి tgpsc group-2లో అడిగిన బిట్టే. క్రోనలాజికల్ ఆర్డర్లో పెట్టమంటున్నాడు. మనకి ఏబిపిఎస్సీలో అయినా టీజీపీఎస్సీలో అయినా ఒకే రకమైన ప్రశ్నలు వస్తున్నాయి, గుర్తుపెట్టుకోవాలి. సరే చూద్దాం చూడండి. అంటే అవి చేసిన చట్టాలు ఏ సంవత్సరంలో చేశారు దాని ప్రకారం చూద్దాం. అయితే ఇక్కడ చూడండి, తప్పిది. ఇక్కడ మనకి సరైన ఆన్సర్ చూద్దాం చూడండి ఒకసారి. ఫస్ట్ వన్యప్రాణుల సంరక్షణ చట్టం మీ అందరికీ కూడా తెలుసు, the wild life protection act 1972 1972లో చేశారు. అలానే పర్యావరణ సంరక్షణ చట్టము the environment protection act 1986లో చేశారు. అలానే జీవ వైవిధ్య చట్టము 2002లో చేశారు, the biological diversity act. అలానే పరిహార అటవీ పెంపకము నిధి చట్టము ఎప్పుడో 2016లో చేశారు. అంటే ఒక క్రోనాలజికల్ ఆర్డర్లో పెడితే ఎలా వస్తుంది? BDCA first option అనమాట. ఓకేనా? ఇది ఫస్ట్ మీరు నేర్చుకోవాలి. అంటే చూడండి, సంవత్సరాల గురించి ఎలా అడుగుతున్నాడో మిమ్మల్ని, సంవత్సరాలు గుర్తుపెట్టుకోవాలి, సంవత్సరాలు ఒక పక్కన రాసుకోవాలి, ఎప్పుడు కూడా నెమరేసుకుంటూ ఉండాలి. ఓకే, నెక్స్ట్ కొన్ని సమావేశాలు ఇచ్చాడు, అలానే అవి ఏర్పాటు చేసిన సంవత్సరం అడుగుతున్నాడు. చూడండి సంవత్సరాలు ఎంత ఇంపార్టెంటో. ఇది కూడా tgpsc గ్రూప్ 2లో అడిగిన ప్రశ్న, మొన్న జరిగిన tgpsc గ్రూప్ 2లో అడిగిన ప్రశ్న. వీటి గురించి మనం ఆల్రెడీ నేర్చుకున్నాం క్లాసుల్లో, చూడండి ఒకసారి వీటి గురించి. అలానే సో ఇప్పుడు ఈ ఆప్షన్లో ఏవైతే ఉన్నాయో చూడండి ఒకసారి, స్టాక్ హోమ్ సదస్సు, అలానే ఎర్త్ సమ్మిట్, అలానే మనకి జోహెన్నస్బర్గ్ సమ్మిట్, అలానే సుస్థిరాభివృద్ధి ఐక్యరాజ్య సమితి శిఖరాగ్ర సమావేశం. ఓకే, మనకి సంవత్సరాలు తెలుసు ఇవన్నీ కూడా. అలానే ఇటు ఏపీఎస్సీ గ్రూప్ 2లో కూడా మొన్న జరిగిన ఏపీఎస్సీ గ్రూప్ 2లో కూడా ఇలానే అడుగుతున్నాడు. చూడండి, ఏ ప్రపంచ శిఖరాగ్ర సమావేశం గ్లోబల్ సమ్మిట్ అజెండా 21 మరియు రియో డిక్లరేషన్ ఆమోదించబడడానికి దారితీసింది? ఎర్త్ సమ్మిట్ 1992. ఇదే ఎర్త్ సమ్మిట్ గురించి మనల్ని అడిగాడు ఇక్కడ. చూడండి, ఎర్త్ సమ్మిట్, ఇదే ఎర్త్ సమ్మిట్ గురించి అడిగాడు. అంటే ఇటు ఏపీఎస్సీ టీజీపీఎస్సీకి సంబంధించిన అన్ని ప్రశ్నాపత్రాలు మన చేతిలో ఉంటే దాదాపు సాల్వ్ చేసుకోవచ్చు. ఓకే, చూడండి, ఫస్ట్ స్టాక్ హోమ్ సమావేశం, స్టాక్ హోమ్ కాన్ఫరెన్స్ అంటారు. మనం చెప్పుకున్నాం 1972. ఓకేనా? పర్యావరణ ఆందోళనని ప్రపంచ ఎజెండాలో ఉంచడానికి చేపట్టిన మొట్టమొదటి అడుగేదని ఉందంటే 1972 స్టాక్ హోమ్ కాన్ఫరెన్స్. మనకి స్వీడన్ ఎక్కడ జరిగింది? ఇక్కడ స్వీడన్లోని స్టాక్ హోమ్లో జరిగింది. స్వీడన్ దేశంలో స్టాక్ హోమ్లో జరిగింది. ఇది పర్యావరణానికి జరిగిన మొట్టమొదటి ప్రధాన అంతర్జాతీయ సమావేశం. దీని ఫలితంగా ఏం ఏర్పడింది మనం చెప్పుకున్నాం, UNEP, ఐక్యరాజ్య సమితి యొక్క పర్యావరణ కార్యక్రమం ఏర్పడింది. ఓకే, తర్వాత నెక్స్ట్ ఎర్త్ సమ్మిట్, దీని గురించి కూడా మనం చెప్పుకున్నాం. ఎర్త్ సమ్మిట్ అంటే ఏంటి? ధరిత్రి సదస్సు. ఎప్పుడు జరిగింది? 1992. స్లోగాన్ ఏంటి? Think globally and act locally. దీన్నే రియో సమ్మిట్ అంటారు, రియో కాన్ఫరెన్స్ అంటారు, ఎర్త్ చార్టర్ అంటారు. మనం చెప్పుకున్నాం రియో డి జెనీరోలో జరిగింది. సో ఇది బ్రెజిల్లో రియో డి జెనీరోలో జరిగింది. సో ఇక్కడ మనకి దీని ఫలితంగా, ఎర్త్ సమ్మిట్ ఫలితంగా ఎజెండా 21 ఏర్పడింది, రియో డిక్లరేషన్ ఏర్పడింది, అటవీ సంరక్షణ సూత్రాలు ఏర్పడింది, జీవ వైవిధ్య కన్వెన్షన్ ఏర్పడింది, UNFCCC కూడా ఏర్పడింది. అలానే మరి ఇది చూడండి ఒకసారి, 2002 ఇది దక్షిణాఫ్రికాలోని జోహెన్నస్బర్గ్లో జరిగింది. సో రియో +10 అంటారు, చెప్పుకున్నాం కదా రియో డిక్లరేషన్. సో రియో డిక్లరేషన్లో భాగంగా రియో +10 అంటే 2002లో జరిగింది, జోహెన్నస్బర్గ్లో జరిగింది, మనం చెప్పుకున్నాం దక్షిణాఫ్రికాలో. ఓకేనా, ఇదే అడిగాడు ఇక్కడ. ఓకేనా, అంటే ఏంటి, ధరిత్రి సదస్సు జరిగి 10 ఏళ్ళ తర్వాత జోహెన్నస్బర్గ్లో రియో డి జెనీరోలో, సారీ రియో +10 అనేది చేశారు. సో ఎక్కడంటే దక్షిణాఫ్రికాలో జోహెన్నస్బర్గ్లో జరిపారు అనమాట. ఓకేనా, తర్వాత 20 ఏళ్ళ తర్వాత జియో ప్లస్ అంటే ఏంటి, రియో +20 సదస్సు రియో డి జెనీరోలో, బ్రెజిల్లోని రియో డి జెనీరోలో జరిపారు. అట్లా మనం గుర్తుపెట్టుకోవాలి. అలానే ఇక 2015 మనందరికీ కూడా తెలుసు, UN summit on sustainable development. ఇక్కడే ఐక్యరాజ్య సమితి మనకి 2030 ఎజెండా 17 సుస్థిర అభివృద్ధి లక్ష్యాలని మన ముందుంచింది. సో ఇది దీనికి సంబంధించిన అంశం, ఇలా మనం గుర్తుపెట్టుకోవాలి. ఓకే, తర్వాత చూడండి, జాతీయ హరిత ట్రిబ్యునల్ చట్టం ఏ సంవత్సరంలో చట్టమైంది? మనందరికీ కూడా తెలుసు, చాలా సింపుల్గా ఇచ్చాడు, 2010. ఓకేనా, నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ యాక్ట్ ఎప్పుడు ఎనాక్ట్ అయిందంటే 2010. సో చూడండి, ఇది tgpsc గ్రూప్ 2లో అడిగాడు ఈ ప్రశ్న, టీజీపీఎస్సీలో అడిగాడు గ్రూప్ 2లో, మన జరిగిన గ్రూప్ 2లో, ప్రీవియస్ గ్రూప్ 2లో. అలానే సేమ్ ఇదే కాన్సెప్ట్ పెట్టుకొని ఏపీఎస్సీ గ్రూప్ 2లో కూడా అడిగాడు, ఏపీఎస్సీ గ్రూప్ 2 బిట్ ఇది. చూడండి, ఇక్కడేమో ఏర్పడిన సంవత్సరం ఎప్పుడు చట్టమైందని అడిగాడు. అలానే దీని యొక్క లక్ష్యం ఏంటని అడిగాడు. ఇక్కడ నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ యొక్క కర్తవ్యం ఏంటని అడిగాడు. ఏంటి? పర్యావరణ పరిరక్షణ, అలానే కాలుష్య నియంత్రణకు సంబంధించిన కేసుల్ని త్వరితంగా పరిష్కరించడం. ఇదనమాట ఎన్జిటి యొక్క లక్ష్యం. చూడండి ఎంత ఈజీగా ఉన్నాయో బిట్స్ అన్ని కూడా. ఓకే, అలానే నెక్స్ట్ ఇంకో ప్రశ్న చూద్దాం చూడండి. చిప్కో ఉద్యమానికి సంబంధించి ఈ క్రింది వ్యాఖ్యల్లో ఏది ఒప్పు అంటున్నాడు. చిప్కో ఉద్యమం చాలా చాలా ఇంపార్టెంట్. చిప్కో అనగానే మనకి ఏం గుర్తుకు రావాలంటే ఎవరు గుర్తుకు రావాలి? మనందరికీ కూడా తెలుసు, సుందర్లాల్ బహుగుణ. సో ఈ చిప్కో ఉద్యమానికి నాయకుడు సుందర్లాల్ బహుగుణ గుర్తుకు రావాలి. చిప్కో ఉద్యమము 1970sలో స్టార్ట్ అయింది. కరెక్ట్గా ఇక్కడ పెట్టాడు చూడండి, భారతదేశంలో హిమాలయ ప్రాంతంలో 1973లో ఈ ఉద్యమం ప్రారంభమైంది. కరెక్ట్. అలానే చెట్లని మరియు అడవులను రక్షించడం దీని యొక్క ఉద్దేశం. Correct answer. అయితే ఇక్కడ చూడండి, మనకి 1973 ఆ సంవత్సరంలో మనకి ఉత్తరాఖండ్లో, అప్పుడు ఉత్తరప్రదేశ్లో ఉండేది అది. సో ఉత్తరాఖండ్లో, ఈనాటి ఉత్తరాఖండ్లో మనకి అక్కడ చిప్కో ఉద్యమం అనేది జరిగిందనమాట. చిప్కో, ఓకేనా. అక్కడ తెహ్రీ ఆనకట్ట ఉంటుంది. సో ఆ తెహ్రీ ఆనకట్ట కట్టడానికి అక్కడ ఉన్న చెట్లను మొత్తం కూడా నరికి వేస్తూ ఉంటుంటే అక్కడ ఉన్న ఆడవాళ్ళు మొత్తం కూడా మీరు ఈ చెట్లను నరకొద్దు అని చెప్పేసి అందరూ కూడా ఆ చెట్లని హత్తుకున్నారు, అంటే వాటేసుకున్నారు, కౌగిలించుకున్నారు. ఓకేనా. సో కాబట్టి అన్ని మనకి అక్కడ అందరూ కూడా ఆగిపోయారు ఆ ఉద్యమాలు చేస్తూ ఉంటుంటే. ప్రపంచం మొత్తం కూడా చూసింది, దేశమే కాదు ప్రపంచం మొత్తం కూడా చూసింది. అంత ఇంపార్టెంట్ దీనికి సంబంధించి. చూడండి, చిప్కో ఉద్యమము చెట్లని మరియు అడవుల్ని రక్షించడం దీని యొక్క ఉద్దేశం. 1973లో ఇది ఆరంభమైంది. చిప్కో అంటే హిందీలో హత్తుకోవడము, కౌగిలించుకోవడం అని అర్థం. చూడండి, ఆడవాళ్ళు అందరూ కూడా ఎట్లా కౌగిలించుకున్నారో చెట్లని, ఆ విధంగా అనమాట. ఓకే, గుర్తుపెట్టుకోండి. తర్వాత సో సుస్థిరాభివృద్ధి లక్ష్యాలు ఒకవైపు ఇచ్చాడు, అలానే వాటి యొక్క లక్ష్యం ఇటువైపు ఇచ్చాడు. మనందరికీ కూడా తెలుసు, ప్రతి క్లాస్లో కూడా సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ గురించి మనం చెప్పుకుంటున్నాం. సో ఈ 17 మన నోటికొచ్చి ఉండాలి, 17 కూడా మన మైండ్లో ఉండాలి. చూద్దాం చూడండి. SDG 1, so పేదరిక నిర్మూలన, నో పావర్టీ. అలానే SDG 5 మనం ప్రీవియస్ క్లాస్లో చెప్పుకున్నాం, గుర్తుందా? SDG 5 gender equality, లింగ సమానత. అలానే SDG 7 ఇది కూడా ప్రీవియస్ క్లాస్లో చెప్పుకున్నాం, స్వచ్ఛమైన అలానే సరసమైన ఇంధనాన్ని అందించడము. అలానే SDG 10 అసమానతలను తగ్గించడము, రెడ్యూస్ ఇన్ఈక్వాలిటీస్ అనమాట. సో ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. 17 SDGలు మీరు గుర్తుపెట్టుకోండి, తప్పనిసరిగా మీకు ఎగ్జామ్స్లో అడుగుతున్నాడు. ఓకే.